Hi friends, welcome to our channel. ఈరోజు అయితే మేము ravaladdu చేసుకోబోతున్నాము. కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం.
ఒక కేజీ రవ్వ తీసుకున్నా నేను, చక్కెర, నెయ్యి, కాజు, ఒక పది విలాచీలు తీసుకున్నా. కొంచెం నెయ్యి వేసుకుంటున్నా కాజు వేయించడానికి. ఇప్పుడు కాజు వేసేద్దాం, నెయ్యి వేడైపోయింది. ఇగో ఇట్లా కలర్ వస్తున్నాయి, ఇట్లా మంచిగా మాడనీయద్దు. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇగో రెడ్ అయినాయి కదా, తీస్తున్నా ఇప్పుడు, తీసేసి పక్కన పెట్టేద్దాం. ఇలా నెయ్యి ఉన్నది, నెయ్యి ఎక్కువ వేసిన. ఈ బౌల్తోని కొలతతో తీసుకుంటున్నా నేను రవ్వ. ఇగో రెండు కప్పులు, మూడు, నాలుగు కప్పుల రవ్వ వేసుకున్నా. మూడు కప్పులు చక్కెర వేయాలి, సరిపోతుంది. ఇది మంచిగా కలుపుకుందాం ఇట్లా నెయ్యి అంతా కలిసేదాకా. ఇది మంట మీడియంలో పెట్టి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు రవ్వ మంచిగా దూరగా వేయించుకుంటే మంచిగా ఉంటుంది. ఇట్లా నెయ్యి అంతా మంచిగా కలిసేదాకా ఇట్లా మాడనీయకుండా కలుపుకోవాలి మంచిగా. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే లడ్డు మంచిగా టేస్ట్ వస్తుంది. ఆపేస్తున్నా. ఇగో ఈ బౌల్తోని నాలుగు కప్పులు రవ్వ తీసుకున్నా కదా, మూడు కప్పులు చక్కెర వేస్తున్నా. మూడు కప్పులు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ స్వీట్ కావాలంటే ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోండి. ఈ కప్పుతోని మూడు కప్పులు షుగర్ వేసిన కదా, నాలుగు కప్పులు రవ్వ, రెండు కప్పులు వాటర్ వేస్తున్నా. చక్కెర మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలి. ఇగో రెండు కప్పులు వేసిన. ఇట్లా చక్కెర అంతా మంచిగా మునిగేంత వరకు వేసుకోవాలి వాటర్. చక్కెర అంతా కరిగిపోయింది. విలాచి పొడి వేస్తున్నా. పొట్టు తీయకుండా నేనైతే అట్లే వేస్తున్నా, పొట్టు తీసుకుని వేసుకోవచ్చు. విలాచి పొడి వేసుకుంటే మంచి ఫ్లేవర్ మంచిగా ఉంటుందండి. ఇట్లా అంటే ఇట్లా తీగలు తీగలు రావాలి, వస్తలేదు ఇంకా. ఇంకా కొంచెం, ఇంకొక రెండు నిమిషాలు మరగని చూద్దాం.
నాకు తెలిసి సరిపోదా పాకం.
పాకం రెడీ అయిందేమో.
పాకం అయితే రెడీ అయింది, దించేస్తున్నా. ఇగో ఇట్లా అంటే ఇట్లా రావాలి, ఇట్లా ఇగో ఇట్లా రావాలి, ఇట్లా తీగలు తీగలు ఇగో ఇట్లా రావాలి. రెడీ అయిపోయింది. మొత్తం వేసేస్తున్నా, కలిపినా సరిపోయింది. ఇంకా కొంచెం అయితే అయిపోయింది. ఇగో ఇట్లా కొంచెం కొంచెం వేసి కలిపేసిన మొత్తం. ఇప్పుడు వేసి పాకం మొత్తం మంచిగా కలిపేసుకుందాం. ఇట్లా మంచిగా కలిసేటట్లుగా నీట్గా కలిపేసుకుందాం. ఇట్లా అడుక్కుగినా పొడిగా ఉండిపోతుంది కదా. ఇగో ఇగో కాజు వేసుకుంటున్నా ఇప్పుడు. ఇట్లా వేసి అన్నీ మంచిగా కలిసేదాకా కలిపేసుకుందామన్నీ. ఇదంతా కొంచెం చల్లగా అయినాక లడ్డు చేస్తా. ఇది కొంచెం గోరువెచ్చగా అయినాక ఇట్లా ఎక్కువ కాలకుండా చల్లగా అయినాక కొంచెం వాటర్ పెట్టేసుకొని ఇట్లా చేసుకోవాలి. నెయ్యి గిట్ట పెట్టుకోవచ్చు కానీ మాకు నెయ్యి ఎక్కువ ఇష్టం ఉండదు, అందుకే నేను కొంచెం తడి వాటర్ పెట్టేసుకుంటాను. పెట్టేసుకొని ఇట్లా ఇగో మనకు కావాల్సిన సైజులో ఇట్లా నీట్గా లడ్డూలు కట్టేసుకొని చిన్న సైజు మనకి ఏ సైజు కావాల్సి ఉంటే అంత. ఇగో ఇట్లా చిన్న చిన్న గట్టి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇగో అయిపోయినాయి లడ్డూలు అయితే అన్నీ ఇట్లా చేసి పెట్టేసుకున్నా నీట్గా చూడండి. ఇగో మేమైతే ఇలా చేసుకున్నాం, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, లడ్డు అయితే మంచిగా.
అయ్యయ్యో.